Narayan Das గారిని కోరుకుంటున్నాను, ప్లీజ్ సార్.
A successful one.
జనరల్గా ఏదైనా సినిమా ఈ మధ్య ఎలా అయిపోయిందంటే మన మనకి అటెన్షన్ స్పాన్ తగ్గిపోయింది. సో ఒక ఒక ట్రైలర్ చూస్తే ఆ ట్రైలర్ కొంచెం టీజర్ లాగా పనికొస్తుంది. ఈ సినిమా చూద్దామా చూడొద్దా అని డిసైడ్ అవుతాం. తర్వాత వెళ్ళి సినిమా చూసినప్పుడు ఆ సినిమా మూడ్లోకి వెళ్ళటానికంటే మన ఫోన్లు పక్కన పెట్టి, మన ఆలోచనలు పక్కన పెట్టి, మెల్లమెల్లగా ఆ సినిమాలో ఉన్న కథకు కనెక్ట్ అయ్యి ఆ సినిమా ఫీల్డ్లోకి మనం వెళ్ళటానికి అప్పుడప్పుడు ఇంటర్వెల్ దాకా టైం పడుతుంది. అప్పుడప్పుడు కొన్ని సినిమాలకి క్లైమాక్స్ దాకా టైం పడుతుంది, కొన్ని సినిమాలకి అసలు వెళ్ళాం. ఫస్ట్ టైం అనుకుంటే చాలా కాలం తర్వాత ఒక ట్రైలర్తోనే ఆ సినిమా మూడ్లో ఆల్రెడీ ఉన్నట్టు అనిపించింది. సో అంటే థియేటర్కే ఆ ఆ సినిమా మూడ్లో వెళ్ళటం I think చాలా కాలం తర్వాత అర్జున్ రెడ్డితో జరగబోతుంది. ట్రైలర్ టెర్రిఫిక్గా ఉంది విజయ్, ముందు షాకింగ్గా ఉంది. అండ్ మన తెలుగులో తెలుగు సినిమాలో వచ్చిన మార్పు ఆల్రెడీ మనం చూస్తున్నాం బోల్డ్ అండ్ సినిమాల ద్వారా. అండ్ డెఫినెట్గా అర్జున్ రెడ్డి దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది అనిపించింది. సో కంగ్రాచులేషన్స్ డైరెక్టర్ గారికి, అందరూ ఎవ్రీబడి, హోల్ టీమ్కి. అండ్ విజయ్ విషయానికి వస్తే నా నేను విజయ్ గురించి ఎవరు ఎక్కడ మాట్లాడుతున్నా సరే, నాకు వేరే ఎక్కడైనా డిస్కస్ చేస్తున్నప్పుడు విజయ్ పలానా సినిమా చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు అని, ఇంకోటి ఎక్కడ పాజిటివ్గా మాట్లాడినా సరే నాకు తెలియని ఒక గర్వం, ఒక ప్రౌడ్ ఫీలింగ్ ఉంటుంది. అంటే కేవలం అంటే నాతో పాటు ఇంట్రడ్యూస్ అయ్యాడన్న రీజన్కే కాదు, బట్ ఒక ఒక బ్రదర్ ఫీలింగ్ ఉంది నాకు బిగినింగ్ నుంచి. సో సో ఇలా ఇలాంటి ఒక ట్రైలర్ తన దగ్గర నుంచి రావడం చూస్తుంటే నాకు నాకు ఇంకా ఇంకా సంతోషంగా ఉంది, ఇంకా ఎక్కువ గర్వంగా, ఇంకా ప్రౌడ్గా ఉంది. విజయ్ నాతో పాటు ఎవడి సుబ్రహ్మణ్యంతో లాంచ్ అయ్యాడు. అండ్ పెళ్లి చూపులకి టీజర్ లాంచ్ చేశాను, అర్జున్ రెడ్డికి థియేటర్కల్ ట్రైలర్ లాంచ్ చేశాను. నీ ప్రతి మెట్లో నేను కూడా ఉంటున్నాను, నా నా షేర్ కూడా ఉంది నీ సక్సెస్లో. అండ్ చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడికి రావటం. అండ్ ఇలాంటి ఒక ఎప్పుడైనా సరే సినిమా ఇండస్ట్రీలో ఒక కొత్త ఒక కొత్త రకమైన సినిమా, ఒక రిఫ్రెషింగ్ ఫిల్మ్ వచ్చినప్పుడు అలాంటి ఒక సినిమాకి, అలాంటి ఒక టీంకి ఒక మంచి ప్లాట్ఫామ్ అవసరం. అండ్ అలాంటి ఈ నేను రీసెంట్గా నాకు నేను న్యూస్ విన్నాను, ఏషియన్ ఫిల్మ్స్ ఈ సినిమాని టేక్ ఓవర్ చేసుకున్నారని. చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఒక ఒక ఇలాంటి ఒక మంచి ఒక కొత్త ప్రయత్నాన్ని ప్రేక్షకుల దగ్గర తీసుకెళ్ళడానికి ఒక strong support and strong platform అవసరం. ఎప్పుడైతే ఇలాంటి ఇలాంటి ఒక టాప్ డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ ఇలాంటి సినిమాల్లో ఇలాంటి కంటెంట్లో నమ్మటం మొదలెడతారో then the change will happen. And I think and and already మనం చేంజ్ చూస్తున్నాం. అండ్ అర్జున్ రెడ్డి ఇంకో మెట్టు ముందుకు తీసుకెళ్తున్నాను నమ్ముతున్నాను. సో టీం అందరికీ అండ్ పర్టికులర్ Radhan మ్యూజిక్, అంటే ఒక టెక్నీషియన్గా చూస్తున్నాను కాబట్టి ఈ ట్రైలర్లో కానీ టీజర్లో కానీ Radhan మ్యూజిక్ కూడా చాలా చాలా ఎలివేట్ చేసింది. అండ్ ఎవడే సుబ్రహ్మణ్యం కూడా మాకు మంచి మ్యూజిక్ ఇచ్చాడు Radhan. అండ్ ఇంత మంచి ఈ ట్రైలర్ మ్యూజిక్ విన్న వెంటనే ఇన్ని రోజులు ఎక్కడున్నాడు అసలు, ఇతను ఎందుకు సరిగ్గా వాడుకోవట్లేదు అనిపించింది. డెఫినెట్గా ఈ సినిమా తర్వాత Radhan కూడా చాలా మంచి పేరు వస్తుంది. సో టీం అందరికీ, టెక్నీషియన్స్కి, డైరెక్టర్కి, ప్రొడక్షన్కి, ప్రొడ్యూసర్స్కి అందరికీ ఇలాంటి ఒక ప్రయత్నం చేసినందుకు అండ్ ఇలాంటి ప్రయత్నాన్ని మా ముందుకు తీసుకొచ్చినందుకు thanks చెప్తూ ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అయిపోయి ఈ రోజు దాకా మనం ఫాలో అవుతున్న ఫార్మాట్లు, ఫార్ములాలు అన్నిటినీ చించి పక్కన పాడేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you thank you Nani garu. Thank you Nani. Vijay గారిని అలాగే సందీప్ గారిని వేదిక మీదే ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం. సో ఇప్పుడు ఒక్క నిమిషం అండి, ఈ సాంగ్ లాంచ్ అవబోతుంది. So please
Arjun Reddy song launch.
ముందుకు వస్తుంది ఏషియన్ Enterprises, అలాగే ఫలితమే, దానికి దక్కే ఫలితమే సక్సెస్ అనమాట.
Bhushan sir.
Thanks to Sunil Narang sir and uh, Janardhan Reddy garu for uh, releasing the film. Um, yeah, I think, yeah, twenty-fifth they are releasing worldwide, and uh, mm, this is a ఇది ఒక ఎమోషనలీ డ్రివెన్ ఫిలిం. సో <clears throat> ఏమైనా మాట్లాడాలంటే we really need to be prepared. So we're not prepared. We're still busy checking the mics and speakers and all, whether they're working or not. So yeah. So yeah. Uh, thanks to the entire uh, cult crowd, YouTube crowd, Facebook crowd. Uh, it was like a four point five million views for the teaser. Hope it repeats with the trailer as well. And uh, <clears throat> people are asking me questions when it will be released, it's a delay and all. It's not a delay. Uh, this film requires a kind of sound design and a kind of background score. It takes little time. దానివల్ల టైం పట్టింది. And uh, um, Uh, we have shot in all different locations, so the ambient sounds we really collected from the real locations. So for that it uh, took a lot of time. ఇదంతా చెప్తే it will be like సోది ఉంటుంది, but truly we took time for the sound in the background, and yeah, that's it the reason. And there is, it's not delay, it's the process of this, particularly this kind of film when it is made onto the screen. Thank you.
Everyone. Um, so what I should say? Yeah, uh, I'm very excited. I didn't see the trailer though, <laughs> but but I hope it turned out well and you guys liked it. I'm very excited for its releasing on twenty-fifth, and I hope you guys like it. We just we've just put our souls into this film, and uh, it's really a hard work, and um, I really hope everybody experiences journey that we have, and uh, yeah, just love it. Thank you.
అసలు ఏమన్నా ట్రైలర్ కట్ చేసిన, what is the trailer man, bloody good trailer. అంటే ఆ ట్రైలర్ చూస్తే నాకు ఆల్రెడీ అయిపోయిందా, ఇంకొంచెం ఇంకొక సీన్ ఉంటే బాగుండేది, ఇంకొన్ని షార్ట్స్ ఉంటే బాగుండేది. మూడు నిమిషాలు ఉంది ట్రైలర్, అయినా అప్పుడే అయిపోయింది ఏంది అని అనిపిస్తుంది. త్రీ ఫిఫ్టీన్ అంట. ఇంత లాంగ్ ట్రైలర్ కట్ చేసి కూడా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. It's a bloody good trailer. నాకు ఇప్పుడు మాకు మనకు డెత్ థ్రెట్స్, సూసైడ్ థ్రెట్స్ ఇవన్నీ వస్తుండే, ఎందుకు వచ్చినాయి ఎందుకు వస్తున్నాయో అర్థమైంది. పాపం వాళ్ళు కూడా ఏం చేస్తారు, చూడాలనుకున్నారు, మనం లేట్ చేసినాం. లేట్ అంటే పని మీదనే ఉన్నాం. But it's a blockbuster film man, it's like a blockbuster film. If anyone wants to bet me on that, I'm ready to take on a bet. నా అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉన్నాయో అన్న బెట్ చేస్తా. If anyone's ready to take a bet, let's do this, easy money. Legal అసలు బెట్టింగ్ లీగల్? రాహుల్ నువ్వు చేస్తుంటావు. But but it's a bloody good film. I I need to such incredible writing he did, and నేను as an actor I truly been satisfied. I really need to thank Narang sir. ఆయన కనిపించట్లేదు అసలు, బయట ఎక్కడో ఏమో బిజీ ఉన్నారు. But I need to thank Narang sir for backing this film. చాలామంది మా డాడీని అడిగారు, బాహుబలి తీసుకున్న నారంగ్ ఇన్ని అన్ని డబ్బులు పెట్టి అర్జున్ రెడ్డి ఎందుకు తీసుకున్నాడని. నేను మా డాడీతో చెప్పిన, బాహుబలి తీసుకున్న నారంగ్ ఇన్ని డబ్బులే పెట్టి అర్జున్ రెడ్డి తీసుకున్నాడు because he's a crazy good businessman. He got it really easy, but he's going to mint money on this. But good for his business skills. But thank you sir for backing us with your giant giant cinema corporation. I don't know whether I should thank him or he needs to thank Sandeep and me and Shalini and the crew for making such a kick-ass film. August twenty fifth తెలుస్తాయేమో. And ఈ సినిమా ఎందుకు కొన్నారు అనే వాళ్ళందరికీ ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ రోజు, ట్వంటీ ఫిఫ్త్ తర్వాత వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఒకటి రెండు మూడు సార్లు సినిమా చూసినప్పుడు తెలుస్తుంది నారంగ్ సార్ ఈ సినిమా ఎందుకు తీసుకున్నారు.
తర్వాత I really need to thank Nani for being here. నా ఫస్ట్ సినిమా నుంచి he's been really kind. ఎవడెప్పుడు I think he's seen me grow. ఎవడెప్పుడు నా ఫస్ట్ డే షూట్లో టెన్షన్గా ఉండి నాని నానితో పనిచేస్తున్న ఒక స్టార్ స్ట్రక్ ఫీలింగ్తో చేస్తూ ఇప్పుడు నా ట్రైలర్ పెళ్లి చూపులతో నా ట్రైలర్ టీజర్ లాంచ్ చేశాడు, ఇప్పుడు నా ట్రైలర్ లాంచ్ చేశాడు. నాని ఏ సినిమా చేస్తే ఆ సినిమా హిట్ అవుతుంది, ప్రతి సినిమా హిట్ చేస్తుండు. ఈ రోజుతో ఇంకో కొత్త స్టాండర్డ్ సెట్ చేశాడు. ఓన్లీ బ్లాక్ బస్టర్ సినిమాలు ట్రైలర్లు రిలీజ్ చేస్తుండు Nani. So thank you Nani for coming. And August twenty fifth వస్తున్నాం. Thank you press, మీరందరూ ఈరోజు వచ్చారు. You're taking us to the audience. Thank you all the young raging blood out there who's been waiting for our film and loving our film. Thank you for loving the film so much and thank you press for taking to us. August twenty fifth రోజు మీరందరూ మాకు thank you చెప్పొచ్చు సినిమా చూసి నచ్చ నచ్చిన తర్వాత. So I'll sign off now and uh, see you all on twenty-fifth. This is this twenty-fifth is not going to be the same again.
Thank you. ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారు, పెద్ద సక్సెస్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.